ఈ రోజు నీ పుట్టినరోజా? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ రోజుని పెద్ద పండగలా జరుపుతూ ఉంటారు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు.
టైగర్ ఎన్టీఆర్ ఒక తెలుగువాడుగా పుట్టి ప్రపంచ స్థాయికి ఎదిగాడు. ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచం అంతా తనని గుర్తించి ఆస్కార్ లెవెల్లో భారతదేశానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చి ఎంతో ఉన్నత స్థానాలకి అధిరోహిస్తున్నాడు. అట్టి సందర్భంలో ఇవాళ 42వ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్కి మీరందరూ happy birthday. Okay, happy birthday NTR.
మంచోళ్ళన్నా మీరు.
మనకెందుకు అనుకోరు.
నేను అభిమానులు చేసేదానికంటే అభిమానులు నాకు చేయడం చాలా ఎక్కువ అవుతుంది.
అన్నదానం చేయండి. మీరు ఏ థియేటర్ అయితే పండుగలు చేసుకుంటున్నారో అదే థియేటర్లో అన్నదానం చేయండి. ఒక కడుపు అన్నం పెట్టండి, వాళ్ళు ఆనందిస్తారు. దయచేసి ఈ రెండు ఇక్కడున్న మీరు టీవీలో చూస్తున్న అభిమాన సోదరులందరూ.
కష్టం ఉందని తెలిస్తే చాలు ఎగబడి వెళ్ళిపోతున్నాం.
ఎవరో వస్తారు, మనకేదో చేస్తారు అని.
ఓకే, అందరూ హ్యాపీగా.